కీర్తనల గ్రంథం 122వ అధ్యాయం మొదటి వచనం. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈ సమయంలో కీర్తన గ్రంథం 122వ కీర్తన ధ్యానిస్తూ ఉండగా మరి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడుతున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట వారు అనుభవించినట్లు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ కూడా చాలా ఇబ్బందికరమైన విషయం ఏంటంటే ఆదివారం ఆలయానికి వెళ్ళటం అనమాట. ఈ కరోనా వైరస్ వచ్చిన తర్వాత అంతా కూడా ఆన్లైన్లో సరిపోతుందిలే, ఆలయానికి వెళ్తే ఏమొస్తుంది అని చెప్పి సండే ఆదివారం ఆరాధనకు వెళ్ళటం మానేసేశారు, దేవుని సన్నిధికి రావటం మానేసేశారు. దయచేసి గమనించాలన్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఆదివారం ఆరాధన ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకూడదు. దేవుని సన్నిధిలో ఉంటే ఉండి పొందుకునేటువంటి గొప్ప గొప్ప ఆశీర్వాదాలు ఈరోజు మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. ఆదివారం ఆరాధన మరి దేవుని మందిరానికి వెళ్ళటం వల్ల కలిగేటువంటి 5 అద్భుతమైనటువంటి ఆ యొక్క గొప్ప ఫలితాల గురించి మనం ఈరోజు ధ్యానం చేసుకొని పోతున్నాం. దేవుని మందిరానికి వెళ్ళటం వల్ల పొందుకునేటువంటి 5 మరి ఆశీర్వాదాలు, 5 అద్భుతమైనటువంటి కార్యాల గురించి మనం ఈరోజు ధ్యానం చేసుకొని వెళ్తున్నాం. ఇక్కడ యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితినని చెప్పి దావీదు రాజుగారు గానం చేశాడు. ఒక మహారాజు పాడినటువంటి పాట ఇది. ఒక మహారాజు గారు చెప్తున్నాడు, దేవుని మందిరానికి వెళ్దాం. ఆయన ఎక్కడ పిక్నిక్ వెళ్దాం అంటలేదు, లేకపోతే ఎక్కడికో ఏదో ప్లేస్ కాదు, దేవుని ఆలయానికి ఆరాధించడానికి వెళ్దాం అన్నప్పుడు దేవుడు దావీదు రాజు గారు గానం చేసినటువంటి మందిరానికి వెళ్దామని చెప్పేటువంటి జనులను దావీదు కలిగి ఉండే గొప్ప ఆశీర్వాదకరం. హల్లెలూయా. ఈ రోజున నీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు, నీతో ఉన్నటువంటి వారు ఎప్పుడైనా నిన్ను ఎంకరేజ్ చేస్తున్నారా? దేవుని మందిరానికి వెళ్దారని, దేవుని మందిరానికి రమ్మని, దేవుని మందిరంలో ఉందారని చెప్పి ఎవరన్నా సరే నిన్ను ఎంకరేజ్ చేస్తూ ఉన్నారా? ఇది గొప్ప ఆశీర్వాదకరం అటువంటి వారు నీకు ఉన్నట్లయితేనే. ఆ వార్త వినగానే దావీదు రాజు గారికి సంతోషం కలిగిందంట. తన మరి తన స్నేహితులతో పిలిచినటువంటి వారితో కలిసి మందిరానికి వెళ్ళి జీవము కలిగిన దేవుని ఆరాధించాడు. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైన విషయం. నిన్ను దేవుని సన్నిధికి నడిపించేటువంటి వారు ఉన్నారా? దేవునిలో బలపరచడానికి నడిపించేటువంటి వారు ఉన్నారా? దేవుని వైపు నడిపించేటువంటి వారు ఉన్నారా? అయితే నువ్వు ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావు. హల్లెలూయా. అటువంటి వారిని కలిగి ఉండడం గొప్ప ఆశీర్వాదకరం. కాబట్టి దేవుని సన్నిధికి, దేవుని నామానికి మహిమార్థంగా నేను ఎవరైతే ఎంకరేజ్ చేస్తున్నారో, ఎవరైతే నిన్ను బలపరుస్తున్నారో, ఎవరైతే నిన్ను ఎంకరేజ్ చేస్తూ మరి దేవుని సన్నిధికి నడిపిస్తూ ఉన్నట్లయితే అటువంటి వారి సహవాసం కలిగినందుకు దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చాలా మంది చర్చికి ఎందుకు వెళ్ళాలి? అక్కడేముంటుంది? ఇంటి దగ్గర కూర్చుంటే సరిపోదా? ఆన్లైన్లో చూస్తే సరిపోదా? లైవ్ చూస్తే సరిపోదా? ఇట్లాంటి ప్రశ్నలు చాలామంది వేస్తుంటారు. ఎందుకు వెళ్ళాలి చర్చికి? ఏమున్నది అక్కడ నాలుగు గోడల మధ్యలోను? అచ్చట ఏముందో, దేవుని మందిరంలో ఏముందో, దేవుని మందిరానికి వెళ్ళటం వల్ల పొందుకునేటువంటి ప్రయోజనాలు ఏంటో ఈరోజు మనం ఈ యొక్క సందేశం ద్వారా, ఈ యొక్క వాక్య ధ్యానం ద్వారా మనం తెలుసుకుందాం. దావీదు రాజు కేవలం ఆయన రాజు మాత్రమే కాదు, మహారాజు. రాజు మాత్రమే కాదు, ఆయన మహారాజు. అలాంటి గొప్ప పదవి కలిగినటువంటి, అలాంటి గొప్ప పదవిని అలంకరించినటువంటి, మరి ఎన్నో పనుల ఒత్తిడిలో ఉన్నటువంటి మహారాజు దావీదు దేవుని సమయం దొంగిలించకుండా, దేవుని సమయాన్ని దొంగిలించకుండా దేవునికి సమయాన్ని కేటాయించాడు. హల్లెలూయా. ఆదివారం అంటే ఇంకా దేవునిది, అది ప్రభు దినం, ప్రభు సన్నిధిలో గడపవలసిందే. కాబట్టి ఇటువంటి బాధ్యత, ఇటువంటి నిర్ణయము, ఇటువంటి రోషము కలిగినటువంటి వారిని దేవుడు ప్రత్యేకంగా దీవింతాడు. దావీదు రాజు చనిపోయి కొన్ని వేల సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ రోజుకి మనం ధ్యానం చేసుకుంటున్నాం. దావీదు గారు పాడిన పాటను మనం పదే పదే గుర్తు చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున మన ఎదురుగా ఒక మాట, వెనక ఒక మాట మాట్లాడతారు. కానీ ఈరోజు దావీదు గారు వెనక మాట్లాడుతున్న మాటలన్నీ అద్భుతమైన మాటలే. దావీదు గారు చేసినటువంటి తప్పిదాలు ఉన్నప్పటికీ దావీదు గారి గురించి గొప్పతనాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున నువ్వు చనిపోయిన తర్వాత, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత, నీ జీవితం ముగించిన తర్వాత నీలో ఉన్న గొప్ప గుణాన్ని మరి అనేక మంది ఆత్మీయులు ధ్యానించగలగాలి, చెప్పుకోగలగాలి. అటువంటి జీవితం జీవించి మనం వెళ్ళిపోవాలి. భూమి మీద మన జ్ఞాపకం ఒకటన్నా మంచిది, దేవుని కొరకు చేసినటువంటిది ఉండాలి, దేవుని మహింపరిచింది ఉండాలి, దేవుని గణపరిచింది ఉండాలి, దేవుని కొరకు జీవించింది ఉండాలి, దేవుని కొరకు ప్రభావితం చేసింది, ప్రభావితం చేయబడింది ఒక జ్ఞాపకమైన, ఒక పనైనా, ఒక మంచి పనైనా ఉండాలి. అటువంటి జీవితం జీవించాలి. అందుకే పెద్దలు అంటారు, కాకిలా కలకాలం జీవించే కంటే హంసలాగా 6 నెలలు బ్రతికినా చాలు. హల్లెలూయా. ప్రభావం లేనటువంటి జీవితం 10 కాలాల పాటు బతికిన కంటే ప్రభావవంతమైనటువంటి జీవితం 10 నిమిషాలు బ్రతికినా సరిపోతుంది అనమాట. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇక్కడ దావీదు మహారాజు అయినా సరే, అలాంటి గొప్ప పదవిని అలంకరించినటువంటి ఎన్నో పనులు ఒత్తిడిలో ఉన్నా సరే దేవుని సమయాన్ని ఎప్పుడు దొంగిలించలేదు, సమయాన్ని కేటాయించాడు. ఈనాడు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేటువంటి వారు, చిన్న చిన్న పనులు చేసుకునేటువంటి వారు దేవుని మందిరానికి రాకుండా బిజీ బిజీ అంటూ ఉన్నారు. దయచేసి గమనించాలి ఈ మాట మీరు వాడుతున్నట్లయితే. ఒకవేళ నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు బిజీ అంటే, నీ అవసరతలో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు బిజీ అంటే, నీ యొక్క ప్రార్థనకు జవాబు ఇవ్వకుండా దేవుడు బిజీగా ఉంటే, నీవు నాకు మొరపెట్టి నీకు ఉత్తరం ఇస్తానంటున్నాడు దేవుడు. ఏ సమయం చెప్పట్లేదు, ఎప్పుడైనా సరే రెడీ. కానీ దేవుడిచ్చిన దేవుని పొందుకుని దేవునికి దూరంగా జీవిస్తున్నట్లయితే ఇది అనుకూల సమయం. దేవుని మందిరానికి రావాలి ఖచ్చితంగా. బిజీ అనేటువంటి మాట చెప్పొద్దు, కుదరలేదనేటువంటి మాట చెప్పొద్దు, అవకాశం లేనటువంటి మాట చెప్పొద్దు. కుదుర్చుకుని రావాలి, అవకాశం చూసుకుని రావాలి. దేవునికి ఇచ్చే సమయాన్ని దేవునికి ఇవ్వకపోవటం చాలా విడ్డూరంగాను విచిత్రంగానే ఉంటుంది. నిధి నిక్షేపాల కంటే దేవుని సన్నిధి సేవలే దావీదుకు ప్రాధాన్యం అన్నట్లుగా. అందుకే ఆయన ఏం చేశాడు? బహుగా దీవించబడ్డాడు. నన్ను గనపరచువని నేను గనపరుస్తాను అంటున్నాడు. దేవునికి నువ్వు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తావో, దేవుని నువ్వు ఎంతగా ప్రేమిస్తావో అంతగా దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. నమ్మకమైన వారికి దేవుని దేవుని మెండుగా ఉంటాయి, నమ్ముకున్న వారు కాదు. అందరూ నమ్ముకుంటారు, కానీ నమ్మకమైనటువంటి వారికి మాత్రమే, నమ్మకంగా జీవించినటువంటి వారికి మాత్రమే దేవుని దేవుని మెండుగా ఉంటాయంట. కాబట్టి ఇక్కడ దావీదు బహుగా దీవించబడ్డాడు. మందిర దేవుని సమృద్ధిగా పొందుకున్నటువంటి వాడు దావీదు అనమాట. పచ్చని ఒలీవ చెట్టులాగా అభివృద్ధి చెందినటువంటి వాడు దావీదు. ఆనంద జీవిగా అభివృద్ధి చెందినటువంటి వాడు దావీదు.
మందిరంలో ఏమేమి ఉన్నాయో ప్రియులారా గమనించాలి. ఈ యొక్క 122వ కీర్తన మీరు ధ్యానించినట్లయితే రాజుగారు తెలియజేస్తున్నాడు, ఒక మహారాజు తెలియజేస్తున్నాడు దేవుని మందిరానికి వెళ్తే వచ్చే ప్రయోజనాలు ఏంటో, దేవుని మందిరంలో ఉండటం వల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటో ఒక మహారాజు చెప్తున్నాడు. ఒక ఆర్డినరీ పర్సన్ కాదు ఇక్కడ మహారాజు చెప్పేటువంటి మాటలు ఎంత ఆసక్తిగా వినాలి. ఆసక్తి కలిగి ఉన్నారా? శ్రద్ధ కలిగినారా? పెన్న పుస్తకం పెట్టుకుని రాసుకోండి. మరి ఆ మహారాజు గారు ఏం చెప్తున్నాడో బైబిల్ గ్రంథంలో నుంచి మనకు చూపిస్తున్నటువంటి విషయాలు, పరిశుద్ధాత్మ దేవుడు లిఖించాడు మహారాజు చెప్పినటువంటి విషయాలు. ఈ 5 విషయాలు చాలా ప్రాముఖ్యమైనటువంటివి. దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి అనేటువంటి ప్రశ్న ఈ రోజుతో సమాధి చేయబడాలని నా ఆశ అన్నమాట. దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి అనేటువంటి ప్రశ్నకు సమాధానం దొరికేటువంటి రోజు. కాబట్టి ఈ ప్రశ్నలకు సమాధానం దొరికిన తర్వాత ఇంకెప్పుడు ఆదివారం అనేటువంటిది దేవుని సన్నిధిలోనే గడపాలి. ఆదివారం అనేటువంటి దేవుని కొరకు జీవించాలి. అటువంటి భాగ్యం దేవుడు మీకు అనుగ్రహించాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీ కన్నులు తెరవబడాలి. హల్లెలూయా. తెరిచును గాక. ఆమేన్. సరే, ఈ 122వ కీర్తన మనం గమనించినట్లయితే ఏముంది అక్కడ అంటే ఏమున్నది అక్కడ? సంతోషం ఉంది. హల్లెలూయా. సంతోషం ఉన్నదంట. మొదటి వచనంలో దేవుని మందిరంలో సంతోషం ఉంది. అది సంతోష నిలయం. సంతోషం లేనటువంటి వారు సంతోషం పొందడానికి అక్కడికి వెళ్ళాలి. దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలంటే సంతోషించడానికి వెళ్ళాలి. చాలామంది బాధపడతా వెళ్తుంటారు. నో, సంతోషిస్తా వెళ్ళాలి, సంతోషించడానికి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. విచారించారు ఇంతవరకు? విచారంతో వెళ్ళారు దేవుని సన్నిధికి. అయితే ఈరోజు ప్రత్యేకపరచుకోండి. ఈ రోజు నుంచి నేను సంతోషం అక్కడ ఉంది కాబట్టి సంతోషించడానికి వెళ్ళాలి. దేవుని మందిరంలో సంతోషం ఉంది, సంతోషం నిలయం అది. సంతోషం లేనటువంటి వారికి సంతోషం పొందడానికి అక్కడికి వెళ్ళాలి. లోక సంతోషం కొరకు చాలామంది అరులు చేస్తుంటుంటారు. అది తాత్కాలికమైన విషయం. ఒక సినిమా చూస్తే నీకు 2.5 గంటల సంతోషంగా ఉన్నట్టు ఉంటుంది, కానీ బయటకు వచ్చి ఏడుస్తూ ఉంటుంటాం. అది అశాశ్వతం అనమాట. ఒక కామెడీ సీన్ చూసినా ఏది చూసినా నవ్వుతావు, మళ్ళీ ఏడుస్తూనే ఉంటుంటావు. కానీ దేవుని మందిరంలో లభ్యమైనటువంటి సంతోషం అవధుల్లేనటువంటిది, శాశ్వతమైనటువంటిది. దాని గమ్యం పరలోకం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కీర్తనలు 16:11 చూసినట్లయితే నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అని దావీదు రాజు గారు మరో చోట గానం చేశాడు. దేవుని సన్నిధిలో దొరికేటువంటి ఆ పవిత్రమైనటువంటి ఆనందాన్ని దావీదు స్వీకరించాడు. సంతోషం సగం బలం అంటారు పెద్దలు, కానీ దైవికమైన సంతోషం పూర్తి బలాన్ని ఇస్తుంది. సగం బలం కాదు ఇక్కడ పూర్తి బలం అని ఎక్కడుంది? పూర్తి బలం ఎక్కడున్నదంటే దేవుని సన్నిధిలో ఉంది. హల్లెలూయా. దేవుని సన్నిధిలో వచ్చే సంతోషం పూర్తి బలాన్ని ఇస్తుంది. Thank you Jesus. హల్లెలూయా. నీకు పూర్తి బలం పొందుకోవాలంటే ఎక్కడుందో తెలుసా? దేవుని సన్నిధిలో మాత్రమే ఉన్నది. దేవుని సన్నిధిలో మాత్రమే ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని సన్నిధిలో మాత్రమే నీ పూర్తి బలం ఉంది. పెద్దలు చెప్పిన మాట సద్ది మూట అంటారు కొంతమంది, కానీ వాళ్ళు ఏమన్నారు? సంతోషం సగం బలం అన్నారు పెద్దలు. మరి పూర్తి బలం ఎక్కడున్నది? పూర్తి బలం కదా మనకు కావాల్సింది. పూర్తి బలం కావాలి, పూర్తి బలం. హల్లెలూయా.
దేవుడు ప్రేమ పూర్ణుడు, ప్రేమలో పరిపూర్ణుడు, శాంతి సమాధానకర్త. అన్నీ ఆయన దగ్గర సంపూర్ణంగా దొరుకుతాయి. ఈ లోకంలో సగం సగం దొరుకుతాయి. ఈ లోకంలో సంతోషం సగం బలాన్ని ఇస్తుంది, కానీ దేవునిలో సంతోషం, దైవికమైన సంతోషం నీకు పూర్తి బలాన్ని ఇస్తుంది. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, అసలు ఆయన చేతిలోనే ఉన్నాయంట. వింటున్నారా? నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు. ఎక్కడున్నదంటే దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. ఈ లోకంలో సగం సంతోషం ఉంటే దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. చాలా జాగ్రత్తగా వినాలి వాక్యాన్ని, రాసుకోండి. నెంబర్ 1, దేవుని సన్నిధికి వెళ్ళటం వల్ల వచ్చేటువంటిది ఏంటంటే సంతోషం. ఈ రోజున సంతోషమెచ్చట ఉందని, సమాధానమెచ్చట నాకు దొరికేనని, జగమంతా వెతికాను జనులందరినడిగాను, చివరికదే నీలోనే కనుగొన్నాను. నీలోనే అంటే దేవుని సన్నిధిలోనే, దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. హల్లెలూయా. నీ జీవితంలో సంతోషం నీకు కావాలంటే అది దేవుని దగ్గర మాత్రమే పొందుకోగలుగుతావు, మరెక్కడా కూడా పొందుకోలేవు. నీ జీవితంలో సంతోషం కావాలంటే అది దేవుని దగ్గర మాత్రమే పొందుకోగలుగుతావు. హల్లెలూయా. దేవుని దగ్గర మాత్రమే మనం పొందుకోగలుగుతాం. మన జీవితంలో సంతోషం కావాలంటే దేవుని దగ్గర మాత్రమే పొందుకోగలుగుతాం. శాశ్వతమైనటువంటి సంతోషం దేవుని సన్నిధిలో దొరికేటువంటి ఆ పవిత్ర ఆనందాన్ని దావీదు స్వీకరించాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ సంతోషమే చెప్పనాసక్యమైనటువంటి సంతోషం అని మనం పాడుతూ ఉంటుంటాం కదా. నిజమే, యేసు దగ్గర సంతోషం ఉంది. దానిని పొందటానికి మందిరానికి దావీదు నమ్రతతో వెళ్ళాడు. హల్లెలూయా. క్రమంగా వెళ్ళాడు, భక్తితో వెళ్ళాడు, భాగ్యం పొందాడు. వింటున్నారా? ఇక రెండో విషయానికి వచ్చేస్తే అక్కడ ఏముంది? దేవుని మందిరంలో ఏముంది? దేవుని మందిరికి వెళ్ళటం వల్ల ఏముంది అంటారు కదా చాలామంది. అక్కడ శాసనాలు ఉన్నాయి. 4వ వచనంలో మనం చదివినట్లయితే 122 కీర్తన 4వ వచనంలో ఇజ్రాయేలీలకు నియమించబడినటువంటి శాసనాలు ఉన్నాయి అక్కడ. అనగా దేవుని మందిరంలో శాసనాలు ఉన్నాయి. శాసనాలు అక్కడ అనగా దేవుని మందిరంలో అని అర్థం అనమాట. శాసనములు అంటే మోసే ధర్మశాస్త్రం అని అర్థం. ఆదికాండం, నిర్గమకాండం, లేవికాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, ఈ పంచకాండాలు దీనినే పంచస్కందం అని చెప్పి అంటారు. ఈ 5 గ్రంథాలు ఆనాటి యూదులు తప్పక చదివేటువంటి వారు. ఇవి దేవాలయంలోనే లభ్యమైనటువంటి, ఎవరి చేతిలో పడితే వారి చేతిలో ఉండేటువంటివి కాదు, దేవుని ఆలయంలో మాత్రమే ఉండేటువంటివి. ఈ రోజున ప్రతి వారి చేతిలో బైబిల్ ఉంది. ఈ రోజున అందరి దగ్గర బైబిల్ ఉన్నట్లుగా ఆనాడు ధర్మశాస్త్ర గ్రంథపు చుట్టలు అందరి దగ్గర ఉండేటువంటివి కావు. దేవాలయంలో మాత్రమే అవి చదవటానికి అనుకూలంగా ఉండేటువంటివి. ఆ శాసనాలను చదవటానికి, ఆరాధించడానికి సంవత్సరానికి 3 పర్యాయాలు మాత్రమే యెరూషలేము దేవాలయంకి పురుషులు తప్పకుండా వెళ్ళాలి అని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడు. నిర్గమకాండం 34:23లో, నిర్గమకాండం 34:23లో దేవుడు ఆజ్ఞాపించాడు అది.
3 సార్లు మాత్రమే సంవత్సరానికి, పురుషులు మాత్రమే. కాబట్టి ఇక్కడ పవిత్ర శాసనాలు పవిత్ర మనసు చదవగలిగినటువంటివి. కాబట్టి ఈ శాసనాలను దావీదు ఎంతగానో ప్రేమించాడు. జుంటె తేనె దారల కన్నా మధురమైన శాసనాలు, క్రొవ్విన మెదడు కంటే రుచి కలిగినటువంటి శాసనాలు. కృతజ్ఞత చెల్లించుటకు మేమందరం అక్కడికి వెళ్ళి ఎక్కి వెళుతాం అని చెప్పి దావీదు ఉద్ఘాటించాడు. ప్రియులారా, హల్లెలూయా. ఏముంది అక్కడ? శాసనం ఉంది. నీ జీవితానికి ఒక నియమ నిబంధన అక్కడ దొరుకుతుంది. నీ అస్తవ్యస్తమైనటువంటి జీవితం కట్టబడాలంటే దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి. నీ అపవిత్రమైన జీవితం పవిత్రపరచబడాలంటే, నీ దుఃఖంతో కూడినటువంటి జీవితం సంతోషాన్ని పొందుకోవాలంటే దేవుని మందిరానికి రావాల్సిందే. హల్లెలూయా. ఎక్కడో ఉండి మనం పొందుకోవాలంటే అసంభవం. రావాలి, దేవుని సన్నిధికి రావాలి, దేవుని దగ్గరికి రావాలి. హల్లెలూయా. అలా ఎవరైతే వస్తారో వాళ్ళు సంతోషం పొందుకుంటారు, శాసనాలను అనుభవిస్తారు, దేవుని సన్నిధిని అనుభవిస్తారు, దేవుని శాసనాలను పొందుకుంటారు, చదువుతారు. ఆ శాసనాలు ఎటువంటివి అంటండి? దావీదు ఏమంటున్నాడు? జుంటె తేనె దారుల కంటే మధురమైనటువంటివి, క్రొవ్వుని మెదడు కంటే రుచి కలిగినటువంటి వంట. నెంబర్ 3, అక్కడ న్యాయం ఉందంట. హల్లెలూయా. 5వ వచనంలో అచట న్యాయము తీర్చుటకై సింహాసనములు ఉన్నవి. న్యాయ సింహాసనం యెరూషలేము దేవాలయంలో ఉన్నాయి. అక్కడ అన్యాయానికి అక్రమానికి తావులేదు. అన్యాయం జరిగితే అక్కడ న్యాయాన్ని దేవుడు సమకూరుస్తాడు. ఎవరికి అన్యాయం జరగడం లేదు. ప్రియులు గమనించాలి, ఎవరికి అన్యాయం జరగడం దేవునికి ఇష్టం లేదు. ఏ సమస్యతో మనం ఆలయానికి వెళ్ళినా ఆ సమస్యను దేవుడు పరిష్కరిస్తాడు. ఇక్కడ ఒక 3 విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఏ సమస్యతో దేవుని దగ్గరికి వెళ్ళినా సరే ప్రతి సమస్యను పరిష్కరిస్తాడు. ఎందుకంటే దేవుడికి అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? లేదు. హన్నా అనేటువంటి భక్తురాలు సంతానం లేకుండా దుఃఖంతో ఎక్కడికి వెళ్ళిందండి? మందిరంలో అడుగుపెట్టింది. హల్లెలూయా. తిరిగి ఎలాగొస్తుంది? దుఃఖ నివృత్తి పొందింది, సంతోషంగా ఇంటికి వెళ్ళింది. మందిరానికి దుఃఖంతో వెళ్ళింది, మందిరానికి సమస్యతో వెళ్ళింది, మందిరానికి ఇబ్బందితో వెళ్ళింది, కానీ తిరిగి సంతోషంతో వచ్చింది. పరిసయ్యుడు చూసినట్లయితే సుంకరి మందిరంలోకి ప్రవేశించాడు. సుంకరి నీతిమంతుడిగా తీర్చబడి వెలుపలికి వచ్చాడు. మందిరానికి వచ్చినట్లయితే ఏమవుతాడండి? సుంకరిగా వెళ్ళినటువంటి వ్యక్తి నీతిమంతుడిగా బయటపడతాడు. నెక్స్ట్ పాపి, ఒకనొక దినం నేను మందిరంలోకి ప్రవేశించాను. గలతీ 6:7 ద్వారా దేవుడు నాతో నీతో మాట్లాడాడు, నీతిమంతుడిగా నిన్ను తీర్చి వెలుపలికి రప్పించాడు, వెలుపలికి తీసుకొచ్చాడు. కాబట్టి మనం మార్పు లేనటువంటి వారుగా అప్పుల్లో వెళ్ళాం, ఐశ్వర్యవంతులుగా తిరిగి వస్తాం. అనారోగ్యంతో వెళ్తా ఉన్నాం, ఆరోగ్యవంతులుగా తిరిగి వస్తూ ఉన్నాం. ఆమేన్. మనం కూడా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు పాపులుగానే వెళ్ళాం, బాప్తిసం పొందకుండా వెళ్ళాం, తప్పులు చేస్తూనే వెళ్ళాం. ఎప్పుడైతే దేవుని మందిరంలో వాక్యం విని మనం సరి చేసుకుని సంతోషించి అక్కడున్న శాసనాలు అనుసరించినప్పుడు దేవుని న్యాయం మనల్ని ఉచితంగా కృప ద్వారా నీతిమంతులుగా తీర్చాడు. కాబట్టి నీతిమంతులుగా మనం తీర్చబడే వెలుపలికి వచ్చాం. పాపులుగా వెళ్ళి పునీతులుగా తీర్చబడటం గొప్ప విశేషం.
దేవా, నాకు వ్యాజ్యం ఉంది, నాకు తీర్పు కావాలి అంటే న్యాయ సింహాసనం మీద కూర్చుని ఉన్నటువంటి సృష్టికర్త అనేటువంటి దేవుడు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పవిత్ర దేవాలయంలోనికి వెళ్ళి ప్రార్థించే వారి మొర్ర వినటానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. సహోదరి స్నేహితులారా, నేడే ఇప్పుడే ఆయన ఆశ్రయించు. ఈరోజు ఆయన సింహాసనాన్ని సమీపించు. సంవత్సరంలో తరబడి న్యాయ పోరాటం జరిగిస్తున్నటువంటి నీకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మన పరలోక న్యాయాధిపతి యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు. నీకు న్యాయం చేస్తాడు. కోర్టు కేసుల్లో ఉన్నావా, కుటుంబ సమస్యల్లో ఉన్నావా, నిరుద్యోగ సమస్యలు, ఏ సమస్యతో ఉన్నా సరే న్యాయం చేసే దేవుడు మనకు ఒక ఆయన ఉన్నాడు. నీవు రావాల్సిన దేవుని సన్నిధికి వచ్చి మొరపెట్టాలి. హల్లెలూయా. దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టాలి. నెంబర్ 1, దేవుని సన్నిధిలో సంతోషం ఉన్నది. నెంబర్ 2, దేవుని సన్నిధిలో శాసనాలు ఉన్నాయి. నెంబర్ 3, దేవుని సన్నిధిలో న్యాయం ఉంది. నెంబర్ 4, దేవుని సన్నిధిలో నెమ్మది ఉన్నది. హల్లెలూయా. 6వ వచనంలో మనం చూసినట్లయితే నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక. ఎంత బాగుందండి 6వ వచనం. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయడు. యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెరూషలేము దేవాలయం గురించినటువంటి సంఘటన ఇక్కడ కనిపిస్తూ ఉంది ప్రియులారా. యెరూషలేము క్షేమం, నీ ప్రాకారంలో నెమ్మది కలుగును గాక, నీ నగరంలో క్షేమం ఉండును గాక అంటున్నాడు. కాబట్టి ఇక్కడ నీ ప్రాకారంలో నెమ్మది, ఇది యెరూషలేము దేవాలయం గురించినటువంటి సంఘటన. ఆ దేవుని ప్రాకారంలో నెమ్మది ఉంది. అశాంతితో మనం వెళితే శాంతి సమాధానాలతో తిరిగి పొందుకుని వస్తాం మనం. ఇది ఎత్తైనటువంటి ప్రదేశం, పర్వతం మీద ఈ దేవాలయం నిర్మాణం జరిగింది. ఇక్కడ మందిరం మాత్రమే కాదు, ఇజ్రాయేలీల రాజధాని యెరూషలేము ఉంది. దావీదు పరిపాలన ఇక్కడే కొనసాగించాడు. పరిపాలనకు, ఆరాధనకు క్షేత్రము యెరూషలేము. ఆ కారణాన్ని యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు అని చెప్పి ఈ కీర్తనలో మనం చదువుచున్నాం. దావీదు యథార్థమైనటువంటి పాలనలో ప్రజల 40 సంవత్సరాల సుఖశాంతులతో నెమ్మది పొందారు. దుష్టులకు నెమ్మది ఉండదు. రక్షణ లేని వారికి నిద్ర రాదు, నెమ్మది ఉండదు. వారికి నెమ్మది మాత్రమే కాదు, వారిని బట్టి ఇతరులకు కూడా నెమ్మది ఉండదు. అతల్య రాణి మరణించినటువంటి తరువాత ఇజ్రాయేలీలకు నెమ్మది లభించింది. ఆయన సన్నిధిలో మనం నెమ్మది పొందుతాం. దేవుని ఇంటిని దృష్టిలో ఉంచుకొని రచయిత ఏమంటున్నాడు తెలుసా? యెరూషలేము అనగా మందిరం శాంతి కోసం ప్రార్థించమని కోరాడు. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించమని కోరాడు. ఈ రోజుల్లో కూడా చీలికలు కొట్లాటలు ఉన్నటువంటి చర్చీలకు సంఘాలకు ప్రజలు హాజరు కారు. ఎందుకంటే నెమ్మది పొందడానికి ఆరాధించడానికి ప్రజలు వస్తారు, అశాంతి కోసం కాదు. కాబట్టి ఈ మందిరాల్లో చీలికలు కొట్లాటలు ఉన్నటువంటి మందిరాలకు, అటువంటి చర్చెస్కు వెళ్ళలేరు కూడాను. ఎందుకంటే వాళ్ళ శాంతి సమాధానం కోసం చూస్తుంటే అక్కడే కొట్లాటలు జరుగుతున్నట్లయితే, అక్కడే గందరగోళం ఉంటే ఎలా వెళ్తారు?
కాబట్టి శాంతి సమాధానాలతో కూడినటువంటి మందిరాలకు మాత్రమే ప్రజలు ఆకర్షితులవుతారు. హల్లెలూయా. సమాధానం పొందుకోవాలి, దేవుని నెమ్మది పొందుకొనడానికి ఆరాధించడానికి ప్రజలు వస్తారు. కాబట్టి ఇక్కడ నెమ్మది ఎక్కడుంది? దేవుని మందిరంలో ఉంది. నెమ్మది దేవుని మందిరంలో ఉంటుంది. చివరిగా ఐదో పాయింట్ మనం చూసినట్లయితే అక్కడ క్షేమం ఉంది. క్షేమం ఉంది. నీ నగరంలో క్షేమం ఉండును గాక. 122 కీర్తన 7వ వచనం. అవును, ఆయన సన్నిధిలో క్షేమం ఉంది. దేవుని ఆలయం మనకు క్షేమక్షేత్రం, అది ఆశ్రయపురం. క్షేమం లేని వారికి, క్షామంలో ఉన్నవారికి అది క్షేమ ప్రాకారం. అందరం ప్రియులారా క్షేమంగా ఉండాలని కోరుకుంటాం. ప్రతి వ్యక్తి క్షేమం కోరుకుంటాడు. ప్రతి ఇల్లు క్షేమాన్ని కోరుకుంటాడు, ఆకాంక్షిస్తాడు. షలోం, షాలోం అనేటువంటి పదం నుంచి సమాధానం అనేటువంటి మాట వచ్చింది. షాలోం అనేటువంటి పదం నుంచి సమాధానం అనేటువంటి మాట వచ్చింది. సలాం అనేటువంటి పదం వాడుకలో ఉంది. హన్నా మాతృమూర్తి కాకపోవరం అంటే హన్నా గారు తల్లి కాకపోవరం గుడ్రాలుగా మందిరానికి వెళ్ళింది. కన్నీటితో ఆమె ప్రార్థించింది. ఆమె ప్రార్థన ప్రభు విన్నాడు. ఏలీ ఆమెతో అన్నాడు, అమ్మా నీవు క్షేమంగా వెళ్ళుము అని దీవించాడు. ఆమెకు దేవుడు సంతానం ప్రసాదించి గొప్ప ప్రవక్త సమూయేలును ఆమెకు వరప్రసాదంగా ఇచ్చాడు. మొదటి సమూయేలు 1:21లో. కొంతమంది వారింటి ముందు క్షేమము, లాభం అని రాసుకుంటారు. క్రైస్తవులు అయినట్టు మనకు లాభం అక్కర్లేదు, కానీ క్షేమం ఉంటే చాలు. లాభం అక్కర్లేదు, కానీ క్షేమం ఉంటే చాలు. హల్లెలూయా. సునేమిరాల్ని ప్రవక్త ప్రశ్నించాడు, నీవు క్షేమమా? నీ పెనిమిటి క్షేమమా? నీ బిడ్డ క్షేమమా? ఆమె అంది, మేము సుఖముగా క్షేమంగా ఉన్నాం. అవును, మన పిల్లలు, భర్త, భార్య అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటాం. యేసు ఉన్న ఇల్లు ఎప్పుడూ క్షేమంగానే ఉంటుంది. మందిరానికి మనం మేలు చేయాలి. మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తం నీకు మేలు చేయ యత్నించాను, ప్రయత్నించాను. కీర్తన 122:9లో భూమి మీద ఉన్న మందిరాలన్నీ కూడా దేవుడైన యెహోవా మందిరములు, మన దేవుని మందిరములు, మనం దేవుని మందిరములు అని మన మందిరములు సజీవ మందిరములు. దీని నిమిత్తం యేసుక్రీస్తు ప్రభువు స్వరక్తం ఇచ్చాడు. ఎవరైనా సరే ఈ మందిరాన్ని పాడు చేస్తే నేను వాడిని పాడు చేస్తానని చెప్పి దేవుడు చెప్పాడు. చాలామంది మందిరానికి మేలు చేయరు. మేలు చేయక మౌనంగా ఉన్నా పర్వాలేదు, కానీ కీడు చేయటకు ప్రయత్నించినటువంటి కోర్టు పాలు చేసి పిల్లలు మందిరానికి తాళం వేస్తారు. మా గ్రామంలో మేము చూసినటువంటి కొన్ని కొన్ని గ్రామాల్లో ఒక క్రైస్తవుడు ఉన్నాడు. అతను నామకార్థ క్రైస్తవుడు. పాస్టర్ గారి మీద కోపం గురించి గుడికి తాళం వేసి వెళుతూ వెళుతూ చనిపోయాడంటండి. సమాధుల తోటలో భూస్థాపన నిమిత్తం ఒక అనుభవం ఉన్నటువంటి పాస్టర్ గారు వచ్చారు. ఆయన బహుధైర్యశాలి. ఈ చనిపోయిన వ్యక్తి గుడికి తాళం వేయాలి, ఈ చనిపోయిన వ్యక్తి గుడికి తాళం వేయాలనుకున్నాడు, కానీ దేవుడు ఈయన గుండెకు తాళం వేశాడు అని నిర్భయంగా ప్రసంగించాడంట. చాలామంది గుడిలో ఆడుకుంటారు. మన కుటుంబం చెడిపోవాలని చెప్పి ఎవరు కలలో కూడా ఊహించం, కానీ గుడి చెడిపోవాలని యోచించేవారు ఉన్నారు ఈ రోజున. మేలు చేయకున్నా పర్వాలేదు, కీడు మాత్రం చేయొద్దు. అది క్రీస్తు శరీరం, అది క్రీస్తు ఆలయం. ఆయన తన రక్తం చేత దానిని కొనుక్కున్నాడు. అందుచేత మేలు చేయుటకు ప్రయత్నించాలి. హల్లెలూయా.
ఒక చిన్న సంఘటన చెప్పి నేను ముగిస్తాను ప్రియులరా. ఒక చిన్న కుమార్తె తప్పిపోయిందంట, పోలీసులకు అప్పగించబడింది. ఆ పిల్ల చిన్న పిల్ల ఊహ తెలీదు, ఇంటి చిరునామా చెప్పలేని చిరుప్రాయం ఆ చిన్నారిది. ఆ చిన్నారిని ఎలా వాళ్ళ అమ్మా నాన్నలకు అప్పగించాలని చెప్పి పోలీసులంతా ప్రయత్నాలు చేస్తున్నారు. పెద్ద సమస్యగా మారిపోయింది. దానికి చాలాసేపటి తర్వాత పోలీసు అధికారులను సమీపించినటువంటి చిన్నారి ఒక విషయాన్ని చెప్పిందనమాట. ఏంటంటే, నన్ను పలానా చర్చి దగ్గరికి తీసుకుని వెళ్ళండి, అక్కడి నుంచి మా ఇల్లు రూట్ నాకు తెలుసు, ఎందుకంటే ప్రతి ఆదివారం చర్చికి వస్తాను కాబట్టి అక్కడి నుంచి మా ఇంటికి ఎలా నేను గుర్తుపెట్టుకున్నాను అని చెప్పిందంట. ఎందుకంటే ప్రతి ఆదివారం తన తల్లిదండ్రులతో కలిసి ఆమె చర్చికి క్రమం తప్పకుండా వెళ్ళేదంట. ఆమెకు చర్చి నుండి ఇంటికి దారి తెలుసు. ఆమె చెప్పినట్లుగానే ఆ పాపను చర్చి దగ్గర తీసుకుని వెళ్ళారు పోలీసులు. తీసుకుని వెళ్ళిన తర్వాత చాలా సులభంగా ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి దారి చూపించగలిగింది, చెప్పగలిగింది అధికారులకి. హల్లెలూయా. అంతే, ఆ బిడ్డను తీసుకుని వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించగలిగారు. ఈ దినాల్లో చాలామంది ఈ మార్గం మర్చిపోతున్నారు, చర్చికి వెళ్ళే మార్గం మర్చిపోయారు. హల్లెలూయా. కొందరైతే ఆ మార్గాన్ని సంపూర్తిగా మూసివేశారు, తుడిచిపెట్టేశారు. యోసేపు మరియలు యేసుకు మరి ప్రియులారా ఆ మార్గం చూపెట్టారు. యేసు అనగా ఆయన తన వాడుకు చెప్పిన సమాజ మందిరానికి వెళ్ళారు అని చెప్పి పవిత్ర గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుడు దేవాలయం, నీ హృదయం దేవునికి. ప్రియులు గమనించాలి, దేవుడు దేవాలయం, నీ హృదయం దేవునికి దగ్గరగా ఉంటే దేవాలయం ఎంత దూరంగా ఉన్నా వెళ్ళగలుగుతావు. నీ హృదయం దేవునికి దూరంగా ఉంటే నీ దేవాలయం ఎంత దగ్గరగా ఉన్నా సరే, నీ ఇంటి పక్కలో ఉన్నా సరే నువ్వు వెళ్ళలేవు. దేవుడు పనిచేస్తాడు. మనం పని చేస్తే మనమే పని చేస్తాం, మనం ప్రార్థన చేస్తే దేవుడు పనిచేస్తాడు. కాబట్టి దేవుని మందిరికి వెళ్ళటం మిస్ అవ్వద్దు ఎప్పుడు కూడాను. దేవుని ఆలయం ఎంత దూరం ఉన్నా సరే నీ హృదయం దేవునికి దగ్గరగా ఉంటే ఖచ్చితంగా వెళ్తావు. మరి దేవునికి నీ హృదయం దగ్గరగా ఉండి దేవుని సన్నిధికి వెళ్ళటానికి దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.